Welcome to true9news. నిర్భందాలతో అంగన్వాడీ ఉద్యమాన్ని ఆపలేరు. సమస్యల పరిష్కారానికి సామూహిక నిరాహార దీక్ష చేపట్టిన అంగన్వాడీలు. నాడు అంగన్వాడీ వర్కర్లు, మినీ అంగన్వాడీలు, వెల్పర్ల సమస్యలు పరిష్కరించాలని నిర్వహిస్తున్న రాష్ట్ర వ్యాప్త సమ్మె 18 రోజు భాగంగా స్థానిక సమగ్ర శిశు అభివృద్ధి అధికారిని సిడిపిఓ స్థానిక కార్యాలయం వద్ద anganwadi workers and helpers CITU Badvel project committee ఆధ్వర్యంలో సామూహిక రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈ దీక్షను యూనియన్ కోడూరు సుభాషిణి, ప్రధాన కార్యదర్శి ఆర్ హుస్సేన్ నమ్మలు పూలమాలలు వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు సంయుక్తంగా మాట్లాడుతూ ఇప్పటికే రెండుసార్లు మంత్రులు అంగన్వాడీల సమస్యలపై చర్చించి కూడా ముఖ్యమంత్రితో ఇంతవరకు మాట్లాడలేదంటూ కాలయాపన చేస్తూ అంగన్వాడీ కార్యకర్తలను ఆందోళన బాట పట్టించింది ప్రభుత్వమే. వారి సమ్మెను ఆమర్చి వేసేందుకు అంగన్వాడీ కేంద్రాల తాళాలను బద్దలు కొట్టించింది. గ్రామంలో ఉన్న సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు, ఆర్పీలు, డ్వాక్రా గ్రూప్ మహిళల ద్వారా అంగన్వాడీ కేంద్రాలను నడిపే దారికి పురమాయించింది.
జిందాబాద్ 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 జిందాబాద్. AP Anganwadi workers and helpers union, AP Anganwadi workers and helpers union. 18వ రోజు సమ్మెను, 18వ రోజు సమ్మెను. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. పోరాడదాం, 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 పోరాడదాం. మాట ఇచ్చాడు జగనన్న, మాట ఇచ్చాడు జగనన్న. సిఐటియు, సిఐటియు. అంగన్వాడీల న్యాయమైన కోరికలు, అంగన్వాడీల న్యాయమైన కోరికలు. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. We want, we want, we want. CITU, CITU. పోరాడదాం, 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 పోరాడదాం. 18వ రోజు సమ్మెను, 18వ రోజు సమ్మెను. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు.